ఈరోజు విశ్వ హిందూ పరిషత్ బజరంగ్దళ్ ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా నిరసన దీక్ష చేయడం జరిగింది. శ్రీరాముని అక్షంతలపై, అయోధ్య రామునిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కారణంగా ఈ యొక్క నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. గతంలో కనుక ఇదే పార్లమెంట్ ఎలక్షన్ల కన్నా ముందు కేసీఆర్ గారు హిందూగాళ్ళు బొందుగాళ్ళు అన్న కారణంగా హిందూ బంధువులందరూ కూడా తగిన బుద్ధిని చూపించారు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు కూడా హిందూ సమాజంతో గెలుపుకుంటా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారికి హెచ్చరిస్తా ఉన్నాం, యావత్ హిందూ సమాజం అంతా ఒక్కటైన పక్షాన నీ యొక్క సీఎం పదవి కేవలం 2 నెలల్లో ఊడిపోతుందని చెప్తా ఉన్నాం. భారత్ మాతాకి
జై శ్రీరామ్. రాముడిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన రేవంత్ రెడ్డి సిగ్గు తెచ్చుకోవాలని, అతనికి సద్బుద్ధి ప్రసాదించాలని ఈరోజు అయోధ్య రాముడిని ప్రార్థన చేయడం జరిగింది. ఇక్కడ మిస్టర్ రేవంత్ రెడ్డి, మీరు ఓన్లీ ముస్లింలకు, క్రిస్టియన్స్కే మాత్రమే ఈ సీఎమా, లేకుంటే హిందువులకు కూడా సీఎమా? ఒకవేళ మీరు హిందూ వ్యతిరేకి కాకుండా ఉంటే, హిందూ ఓట్లతోటి మీరు గెలిచి లేకుంటే, ఈరోజు బేషరతుగా రాముడిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన రేవంత్ రెడ్డి, హిందువులందరికీ, హిందూ సమాజానికి ఈరోజు మీరు క్షమాపణ ఖచ్చితంగా చెప్పి తీరాలి. మీరు ఒకవేళ క్షమాపణ చెప్పని ఎడల భారతదేశం మొత్తంలో మీ కాంగ్రెస్ పార్టీ నాశనం కావాలని చెప్పేసి ఈ రోజు సద్బుద్ధి ఏ రకంగా అయితే కావాలని ప్రార్థన చేశామో, మీ కాంగ్రెస్ పార్టీ నాశనం కావాలని కూడా మేము అందరం ఈ రోజు పూజలకు కూర్చుంటాం. అంతేకాదు రేవంత్ రెడ్డి, ఈ రోజు హిందువులపై ఇలాంటి వ్యాఖ్యలు చేసినావు, అదేవిధంగా ముస్లింలపై కానీ క్రిస్టియన్లపై కానీ ఇలాంటి వ్యాఖ్యలు చేసి నువ్వు బ్రతికి బట్ట కట్టగలవా అని ఈ రోజు ప్రశ్నిస్తున్నా. మిస్టర్ రేవంత్ రెడ్డి, ఈ రోజు ఇక్కడే కాదు, రాముడితో పెట్టుకున్న వాళ్ళు చరిత్రలో అందరూ కాలగర్భంలో కలిసిపోయారు. మీరు మీ పార్టీ కూడా ఖచ్చితంగా ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే కాలగర్భంలో కలిసిపోతారని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా. భారత్ మాతాకి జై! భారత్ మాతాకి జై!